హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sivakumari kitchen. ఈరోజు వీడియోలో మనము గోంగూర మెంతి కూర కలిపి కూర చేసుకుందాము. చాలా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి మెంతి కూర, గోంగూర కూడా చాలా మంచిది. మనము ఇప్పుడు ఈ రెండు కలిపి కూర ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు నేను గోంగూర తీసుకున్నాను, తర్వాత మెంతి కూర తీసుకున్నాను. ఈ మెంతి కూరకి చక్కగా కాడలు తీసేసి శుభ్రంగా ఆకులు కట్ చేసుకొని పెట్టాను అనమాట. ఇది కూడా అంతే, చెట్టు నుంచి మనకి కట్టలు వస్తాయి కదా, ఈ కట్టల నుంచి ఆకు తీసుకొని పెట్టాను. ఇప్పుడు దీన్ని సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, చక్కగా ఇట్లా సన్న సన్నగా తరిగేసుకోవాలి. చూడండి, నేను కడిగి పెట్టుకున్న గోంగూరని చక్కగా ఇట్లా సన్నగా తరిగాను అనమాట. చూడండి, ఇంత సన్నగా తరిగేసుకోవాలి. అలాగే మెంతి కూర కూడా సన్నగా తరిగి పెట్టాను. చూడండి, ఇట్లా తరిగి పెట్టుకోవాలి. కాడలు తీసివేసి ఆకులను మాత్రం ఉంచుకొని సన్నగా తరిగాను. అలాగే ఉల్లిపాయ కూడా సన్నగా తరిగి పెట్టాను. తర్వాత 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కూరని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చూడండి, స్టవ్ వెలిగించి బాండీ పెట్టాను. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. 2 టీ స్పూన్లు సరిపోతుందండి ఆయిల్. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు పోపు గింజలు వేస్తున్నాను. చక్కగా ఈ పోపు గింజల్ని ఇట్లా చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలి. 2 మిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి ఈ పోపు గింజలు. చూడండి, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేద్దాము. కరివేపాకు వేసాను. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న గోంగూర వేసేస్తున్నాను. ఈ గోంగూర తరుగు 1 కప్పు తీసుకుంటే, అలాగే మెంతికూర కూడా 1 కప్పు తీసుకోవాలి. చూడండి, నేను తీసుకున్న మెంతికూర తరుగు వేసేస్తున్నాను. చక్కగా అంతా కలిసేలాగా అలాగా తిప్పుకోవాలన్నమాట.
చక్కగా అంతా కలిసేలాగా, పోపులో కలిసేలాగా అంతా తిప్పుకోవాలి. ఇప్పుడు నేను కొంచెం పసుపు వేస్తున్నాను. కాస్త పసుపు వేసాను. కాస్త సాల్ట్ కూడా వేసుకోవాలి. దీనికి తగినంత మనకి ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవాలండి. కాస్త సాల్ట్ వేసాను, పసుపు వేసాను. ఇప్పుడు ఇది కూడా కలిసేలాగా చక్కగా అటు ఇటు తిప్పుకుని కాసేపు 2 నిమిషాలు మూత పెట్టుకొని చక్కగా ఉడికించుకుందాము. చూడండి, 2 నిమిషాలు మూత పెట్టి సిమ్లో పెట్టుకుని కాస్త మగ్గించుకుందామండి. చూడండి, చక్కగా మగ్గిపోయింది. చూడండి, మెంతి కూర గోంగూర వేసాం కదా, చక్కగా మగ్గిపోయింది. 2 నిమిషాలు మూత పెట్టుకునేసరికి చూడండి. ఇప్పుడు కొంచెం మనకు తగినంత కారం వేసుకుందాం. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. నేను కొంచెం వేసాను. గోంగూర మెంతికూర ఇగురు రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో పెట్టేసుకుందాము. ఎంతో రుచికరమైన, ఎంతో ఆరోగ్యకరమైన గోంగూర మెంతికూర ఇగురు రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మనందరికీ కూడా హెల్త్ పరంగా చాలా చాలా మంచిది. మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. Thank you.